అందరు పడుకున్నట్టున్నారే వస్తారా బాయ్ ఓకే బాయ్ రాసి పడి రా ఇంతకే మంచిది నేను తీస్తా లేదు బయట నానా మీరు ఆగండి మీరు వెళ్ళి పడుకోండి అది కాదు రావాడు బయట ఉండనివ్వండి ఇలా అర్ధరాత్రి దాటి రావడానికి ఇదేమైనా మిడ్ నైట్ పబ్ అనుకుంటున్నాడా డిస్కో తె క్లబ్ అనుకుంటున్నాడా వాడిలా వేలాపాల లేకుండా వస్తుంటే మీరు తలుపు తీస్తారా ఈ రోజు నుంచి ఎవరు తలుపు తీయడానికి వీలేదు అలా చేస్తేనే వాడికి బుద్ధి వస్తుంది మీరు వెళ్ళి పడుకోండి రోజుతో అలవాటు అయిపోయింది వెదవకి మా అన్న తలుపు తీయట్లేదురా ఈ రోజు మీ ఇంటికి వెళ్దాం అయ్యి బాబోయ్ నీతో తిరుగుతున్నందుకే మా బాబు పచ్చి బుద్ధుల స్టేజ్ నుంచి పండు బుద్ధుల స్టేజ్కి వచ్చాడు ఇప్పుడు నేను ఇంటికి తీసుకెళ్తే మేడ పెట్టి బయటకి వెళ్ళి ఎత్తాడు సరే ఎలాండ్రా రే ను పదరా బాబు తొందరగా పద ఎవరది నేనే మామా ఓ నువ్వా లోపలికి రా ఏంటల్లుడు ఈ టైంలో ఇంటికి లేట్ గా వెళ్ళుంటాడు అక్కడ తలుపు అందుకే ఇక్కడికి వచ్చాడు ఇది కదమ్మా సరే గాని అల్లుడికి చాప దీన్ని తీసుకురా తీసుకురా గుడ్ నైట్ మా గుడ్ నైట్ అల్లుడు సారీ ఆడటం మర్చిపోయాను ఏమైనా తిన్నావా తిన్నాను ఊరంతా తిరిగి వచ్చాడు ఏం తినుంటాడు ఇంట్లో తింటానికి ఏమైనా ఉందమ్మా బ్రెడ్ ఉంది పాలున్నాయి ఆ బ్రెడ్ ఇచ్చి పాలు కాచిమ్మా అలాగే అల్లుడు వెళ్ళి తిను తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళి అల్లుడు నువ్వు ఏం సాధించావని రాత్రి లేట్ గా ఇంటికి వెళ్తావు మీ వాళ్ళు నిన్ను తిట్టడంలో తప్పే ఉంది ఇదిగో ఇలాంటి అడ్వైజ్ వినేవాడిని అయితే మా ఇంట్లోనే ఉండేవాడిని ఆయన నాకెందుకులే ఏంటమ్మా వెతుకుతున్నావు ఏం లేదన్న అగ్గిపెట్టి ప్యాంట్ జేబులో ఉంది ఇదిగో ఆహా

నేను సీరియల్ చూస్తున్నప్పుడే నీకు డౌట్ వస్తుంది నీ డౌట్ ఎక్కడికి పోదు కానీ నా సీరియల్ మళ్ళీ రాదు ఓ పది నిమిషాలు క్లాస్ వెలగబెట్టే దానిలో డౌట్లు గ్యూట్లు చంపేస్తుంది చాలా టచ్ ఉంది కదండి అబ్బా కారమే ఏంటి బాబు గారు పరిగెత్తుకుంటూ వస్తున్నారు రథ కరవడానికి వస్తుందండి ఆశ్చర్యంగా ఉంది ఒక కుక్క మరో కుక్కని కరవడమా వెళ్ళండి మెక్కండి ఈయన హేమా హేమా రండి నాన్న ఏం అల్లుడు గారు బాగున్నారా రండి మామగారు కూర్చోండి నాన్న టిఫిన్ తింటారా వద్దమ్మా ఒక కప్పు కాఫీ పట్టరా అలాగే ఏంటల్లుడు ఇంకా అలాగే ఉన్నట్టున్నావు లేదే ఒక ఇంచు పెరిగానే నేను అన్నది అది కాదు నీ వయసులో ఉన్నవాళ్ళు చక్కగా నెలకు పదివేలు సంపాదించుకుంటూ పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నారు నువ్వు మాత్రం ఇంకా గాలికి మీ వయసులో ఉన్న రామారావు రాజారావు ఎప్పుడో మరి మీరు ఇంకా బతికే ఉన్నారేంటి అని నేనే ఫీల్ అయ్యానా ఏంట్రా చిన్నంతరం చిన్నంతరం పెద్ద ఆ మాటలు ఆయన ఎవరు అనుకుంటున్నావు మీ వదిన నాన్నగారు అంటే నాకు మామగారు ఆయన పట్టుకుని మర్యాద లేకుండా మాట్లాడడానికి నీకు నూరెలా వచ్చింది ఆయన మాత్రం మర్యాదగా మాట్లాడా దేనికైనా అడ్డంగా వాదిస్తావు నీకంటే రెండేళ్ళు చిన్నోడు తమ్ముండి చూసి బుద్ధి తెచ్చుకో ఎంసీఏ పూర్తి చేసి ఫారెన్ వెళ్ళబోతున్నాడు నువ్వు ఉన్నావు దండ ఖర్చుకి ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ అంటూ ఊళ్ళ మీద పడి తిరుగుతుంటావు నిన్ను పెంచే కన్నా ఓ గేదెని పెంచితే నాలుగు లీటర్లు పాలైన ఇస్తుంది అగ్గిపెట్టుందా అగ్గిపెట్టి ఉందా ఎంతకన్నా ఓటుతూ అడగచ్చు కదరా ఇలా వరసగా యాక్ట్ చేస్తా అడగల అదే ముక్కు కావాలంటే ఎలా అడుగుతారా ఇలా ముక్కులే అడుగుతావా ఏద్దాని అగ్గిపెట్టలేదు టైం ఎంతైందే టైం ఎంతైందే అని నోటితో అడగచ్చుగా చెయ్యి చూపించి అడగాల ఒంటేలకు కెళ్ళాలంటే ఎలా అడుగుతావు ఇలా చూపించి అడుగుతావా కుయ్యా నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు ఎక్కువగా ఉంది కదరా చలికాలం చల్లగా ఉండక వేడిగా ఉంటదా చిత్తంద్రా బాబు మావా ఈ టైంలో రెండు పెగ్గులు పీకితే ఆట అదిరిపద్దు కదా కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవద్దు మావా అంతలో అంతే నువ్వు వెళ్ళి నా బీరువాల రెండు బాటిల్స్ ఉన్నాయి మావా అంటే బాత్రూమ్కి వెళ్ళాలి నిన్ను నమ్మలే రై నువ్వు తాగిన తాగుతావుడి సమ్మడి ఇప్పుడు తాగు ఆ రే ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు మీరు చచ్చా మీతో ఫ్రెండ్షిప్ చాలా అవమానం వందరా ఈ పరిస్థితులు ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడువై ఉండి ఇలాంటి యథలతో కూర్చొని తాగుతున్నావు అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది బ్రొచ్చ జూలి వీళ్ళని చూసి తాగుbottle ముద్రేకి ముద్ద్రేకి జూలి బైకి చెడ్డ వాళ్ళగా కనిపినా నిజాం వాళ్ళు చాలా మంచి వాళ్ళు నువ్వేం మాట పడకు వాళ్ళని నేను నమ్మకం నాకు ఉంది డ్రింకింగ్ ఇస్ ఇన్జ్యూరియస్ టు హెల్త్ ఎన్ని సార్లు చెప్పినా వీళ్ళ నా మాట వినరు కానీ నేను చూసావు లేదు జూలి మంచి చెప్తే వీళ్ళకి కెక్టో లేదు అంతే నడిచింది చాలు నువ్వు కూడా వాళ్ళతో కలిసి సాగావ్ నీ చూస్తేనే తెలుస్తుంది నువ్వు ఇప్పటికే మా ఇల్లు షాపు అప్పుల్లో ఉన్నాయి అదే కాక నాన్నకి హార్ట్ ప్రాబ్లం ఇలా తాగి తాగి ఆయనకి ఏమైనా అయితే నా పరిస్థితి ఏంటి ఇవేం తెలుసుకోకుండా నువ్వు ఆయనతో చేరి తాగి తందనలాడుతున్నావు ఏంటిది ఇక మీద మేమే కాదు మావి కూడా మందు తాగుడు ఎలా రేపు చూడు ఇదేంటలుడు ఉన్నట్టుని ఇలా మారిపోయావేంట్రా స్వామిని ఒరే గిరే రారా పోరా అనకూడదు స్వామి తప్పు తప్పు తప్పే స్వామి అవును తమరు సైట్ సీయింగ్ కూడా అలాంటిది ఏకంగా మానేసుకుని ఇంత నిష్టగా మాట్లాడుతున్నారు ఇంత జ్ఞానోదయం తమరికెప్పుడు కలిగిందో బుద్ధుడికి బోధి చెట్టు ఉన్నప్పుడు నాకు నిన్న తాగుతున్నప్పుడు ఓహో ఇంట్లో ఒకడిని పవిత్రమైన మాల వేసుకున్నాను నా ఇంట్లో వాళ్ళైతే మందు తాగరు మోసం ముట్టరు ఏంటి ఉందా మీరు అపార్థం చేసుకున్నారు నేనేమన్నానంటే ఇంట్లో ఒకరు మాల వేసుకుంటే ఆ ఇంటికి చెందిన వారెవరైనా మందు తాగరు మోసం ముట్టరు అంతే మీరు తాగొచ్చు మీరు తినొచ్చు ఎస్ నన్ను చంపకురాన మళ్ళీ మీరు అపార్థం చేసుకున్నారు మిమ్మల్ని తాగొద్దాం లేదే నా ఫ్యామిలీ మెంబర్స్ తాగకూడదాను అంతే అసలు ఏంటి స్వామి నీ ఉద్దేశం ఇదిగో మీరు అనవసరంగా భుజాలు దమ్ము మీరు మీరెందుకంటే ఫీల్ అయిపోతున్నారు నేనేమైనా మీ ఫ్యామిలీ మెంబర్నా నేను అన్నది ఏంటంటే హరిపోయింది రికార్డ్ లాగా చెప్పిందే చెప్పద్దు నేనేం చేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ ర మెరైట్ ఇప్పుడు ఓకేనా స్వామి శరణమయ్య అంతా నీ దయా ఏమిటండి మీరు రెండో వాడు శబరిమలే వెళ్ళాడా ఆహా పర్వాలేదే చూడండి బావగారు ఒక విషయం చెబుతాను ఏమీ అనుకోరు కదా మీ వాడు ఎప్పుడు చూసినా పేటరింట్లోనే ఇంట్లోనే ఉంటున్నాడు పొద్దుస్తమానో వాడు కూతురు జూలీతో ఎక ఎక్కలు పక్క పక్కలో అదేమిడు బావుగారు వాడు చిన్నప్పటి నుంచి స్నేహితులు ఆ ఇప్పుడు అలాగే అనిపిస్తుంది చూస్తూ ఉండండి ఏదో ఒక రోజు మీ వాడు అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులాంటి బాంబేస్తాడు అలాంటిదేం జరగక ముందే మీ వాడిని అదుపులో పెట్టుకోండి ఏదో బావగారు కదా అని చెబుతున్నాను జాగ్రత్త పడండి మా అల్లుడు కూడా ఆఫీసు ఫోన్ చేసి చెప్పేస్తాడు అమ్మాయి పేరు మంజుల బిఎస్సి వరకు చదువుకుంది లక్ష్మీదేవిలా లక్షణంగా ఉంటుంది ఇక ఆస్తిపాస్తులంటారా కోటీశ్వర్లు బిడ్డ ఒక్కగానొక్క కూతురు మీకు గనక నచ్చితే ఇదిగో ఈ ఫోటో చూడండి అమ్మాయి చాలా బాగుంది కదండి అందంగా ఉంది ఎందుకైనా మంచిది ఓసారి తమ్ముడు అభిప్రాయం కూడా కనుక్కో వాడిని అడగడం ఎందుకు నానా మనం ఓకే అంటే వాడు తాళి కట్టేస్తాడు అమ్మాయి లక్షణంగానే ఉంది ఓ పని చేయండి ముందు పెళ్లి చూపులకు ఏర్పాటు చేయండి మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అలాగేనండి శుభం వెళ్ళొస్తానండి ప్లీజ్ కన్ఫర్మ్ రాదురా జూలీ నువ్వు అమ్మాయిని చూసి నచ్చిందంటేనే నేను తాలి కడతాను నచ్చలేదంటే నువ్వు అలా ఆనవ్ నీకు నచ్చుతుంది చూద్దా చూడు రేట్ అమ్మాయి చూడానికి మీరు నాతో వస్తున్నారు ఓకే ఓకే ె పెిడు కూడా కాఫీ ఇవమ్మ అన్నయ్య గారికి కూడా కాఫీ ఇవ్వమ్మా అమ్మాయి మాకు బాగా నచ్చిందండి అయితే ఇక ముహూర్తాలు పెట్టుకోవడమే ఆలస్యం చాలా సంతోషం పారే గారు పెళ్లి కొడుకు అన్నయ్యకి ఇంకా పెళ్లి కాలేదంటగా అదో ప్రెసిడెంట్ అండి చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికీ వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు అలాంటి వాడికి పిల్లనవడిస్తాడండి తమ్ముడు నీ వచ్చే నెలలోనే జాబ్ లో జాయిన్ అవ్వమని ఫారెన్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి మనం ఈ నెలలోనే ముహూర్తం పెట్టుకుంటే పెళ్ళయ్యాక భార్య కలిసి హ్యాపీగా ఫారెన్ వెళ్ళడానికి బాగుంటుంది అయితే వచ్చే వారమే మంచి ముహూర్తం ఉంది ఆ రోజే పెళ్లి జరిపించేద్దాం వస్తారా పెళ్లి చూపులు నాకు తెలియదురా మీ అన్నయ్య చెప్పలేదు పెళ్లిల పేరయ్యా చెప్పలేదు చెప్పుంటే అసలు వచ్చేవండి కాదు పోతే పోయింది వెధవ సంబంధం అయినా అమ్మాయి ఏంటి అలా దిష్టి పెడుతెలా ఉంది నాకేం నచ్చలేదు బాబు మొత్తానికి పెద్ద గండం తప్పింది నీకున్న పర్సనాలిటీకి టాలెంట్ కి ఐశ్వర్యరావు లాంటి అమ్మాయి వస్తుంది ఈ దిష్టి పెడతకే నేను తగనంటే ఈ ఐశ్వర్యాయికి నేను ఎలా అవుతాను నాకు పెళ్లి కాలేదని నేను బాధపడటం కానీ రేపు పిల్ల నీకు కాదు ఒక్క మాట చెప్పొచ్చు కదా అసలు నేను అక్కడికి వెళ్ళేవాడిని కాదు ఇలా అవమానించే కట్టి మా రెండో వాడు చచ్చాడి చెప్పి ఈ పెళ్లి చేయొచ్చు కదా చూడశోక్ జలపాతం చూసేవాడికి కింద పడిపోతున్నట్టుగా కనిపిస్తుంది కాని అది మరుక్షణమే పరవళ్లు తొక్కుతూ నదిగా పరుగులు పెడుతుంది నిన్ను చూసేవాడికి నువ్వు తక్కువగా కనిపించొచ్చు కాని నువ్వు ఎంతైతే ఎదుగుతావో నాకు తెలుసు ఇది నీకు అవమానం కాదు నువ్వు ఎదగటానికి ఉపయోగపడే అనుభవం ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు నువ్వు క్రికెట్లో పెద్ద ఆటగాడి ఈ ఈరోజు నిన్ను చూసి అవమానించిన వాళ్ళందరూ ఆ రోజు నిన్ను చూసి సిగ్గు తలదించుకుంటారు కొంచెం స్లోగా నడపరా కార్ అసలే మంద కాదు యాక్సిడెంట్ అయితే రిస్క్ లో అడిపోతాం నన్నైనా అనుమానించు గాని నా డ్రైవింగ్ మాత్రం అనుమానించకరా రెండు వందల కిలోమీటర్ స్పీడ్తో దూసుకెళ్ళిపోతా దేవుడా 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 కూడా పోయింది కళ్ళు మూసుకుంటే అవి చూస్తున్నావా బంగారు లడ్డా షకీలా గుద్దేశావు షకీలా ఎస్ నా కారు పేరు షకీలా సార్ సారీ సార్ సార్ ఫస్ట్ మీరు టెన్షన్ ఫీల్ అవ్వకండి టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటావా తప్పు చేసింది నువ్వు రాంగ్ సైడ్ లో వచ్చావు అది కాదు సార్ సార్ మీరు స్పీడ్ గా వచ్చారు మేము స్పీడ్ గా వచ్చాం ఇద్దరం గుద్దుకున్నాం అయ్యింది ఏదో అయిపోయింది ఎందుకు సార్ దీని పెద్ద మేటర్ చేస్తారు సార్ మీ కారు డ్యామేజ్ అయింది మా కారు డ్యామేజ్ అయింది సార్ సార్ మీరు కోపట మనసు కొంచెం కూల్ గా ఆలోచించండి సార్ ప్లీజ్ సార్ ఇప్పుడే పోలీసులు ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా పోలీసులు వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు నా దగ్గర డబ్బులు సార్ నా మాట ఏనండి సార్ మన ఇద్దరం కదా ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్ అండర్స్టాండింగ్ అంటే అండర్స్టాండింగ్ అండర్స్టాండింగ్ ఏంటి ఈ పోలీసులు ఒకళ్ళు వంద నెంబర్లు ఇస్తారు ఒకటి గరిష్ట అవ్వదు రిలాక్స్ అవ్వండి గురుగారు ముందు పెగ్గు కొట్టండి నేను ఎవరయ్యా సార్ పర్వాలేదు సార్ తాగండి సార్ ఫ్రెండ్షిప్ లోనే రకరకాలుగా మొదలవుతాయి మన ఫ్రెండ్షిప్ ఈ యాక్షన్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్ ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్ తర్వాత మేము ఏం చేయాలి డిసైడ్ చేద్దరు కానీ తీసుకోండి సార్ థ్యాంక్స్ ఎందుకు సార్ నో థ్యాంక్స్ ఇన్నాళ్ళ నా లైఫ్ కెరీర్ లో నీలాంటి లాంటి ఆణిముచ్చనిని నేను ఇంతవరకు చూడలేదయ్యా అన్న మిమ్మల్ని meet అయినందుకు నా మనసు పోగిపోతుందయ్యా glad to meet you i love you sir i kuda love you మీరు ఇంకో పక్క దగ్గర సర్ లేత నేను ఇంకో పక్క ఎక్స్క్యూజ్ మీ మీ దగ్గర సెల్ ఫోన్ ఉందా ఎస్ హలో పోలీస్ స్టేషన్ అండి ఇక్కడ బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటా వచ్చి నా కార్ గుడు సార్ వెంటనే వచ్చేస్తున్నారా వచ్చేయండి సార్ మేము ఇక్కడ బైపాస్ రోడ్డు ఎంట్రన్స్లో ఉన్నామండి ఓకే సార్ నేను ఎక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్ వచ్చాను కొల్లా పూడి చేయండి రే ఏంట్రా చేతిలో ప్రోగ్రెస్ రిపోర్ట్స్ బాబాయ్ ఏదిటి రేయ్ ఏంట్రా ఈ మార్కులు అన్ని తొమ్మిదులు పదులు నేను స్కూల్లో ఉన్నప్పుడు నాకు ఎన్నో చోయో తెలుసా అన్ని ఎనభైలు తొంభైలు నా ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్తో బాగా చదువుకొని నా లాగా పైకి రావాలని కోరుకోండి వెళ్ళి మీ నాన్నకి చూపించండి డాడీ ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ మీద సైన్ చేయండి ఏంట్రా ఈ మార్కులు ఎనిమిది తొమ్మిదిలు ఇలాగే చదివారంటే మీరు మీ చిన్నాన్ని ఎందుకు పనికి రాకుండా పోతారు ఏం చేయమంటారు డాడీ ఏదన్నా డౌట్ అడిగితే ఎవరు క్లియర్ చేయట్లేదు సరే ఓ ట్యూషన్ మాస్టర్ని ఏర్పాటు చేస్తాను బుద్ధిగా చదువుకోండి ఈ పెన్ ఒకటి రాసి చావదు దీన్ని మార్చేయాలి ఏంట్రా క్లోజ్ ఫ్రెండ్ పెళ్ళి ఒక ఐదు వందలు ఇస్తే గిఫ్ట్ కొనుకెళ్తే నువ్వు కష్టపడి సంపాదించి అనుకుంటాడా బేవర్స్ గాడి తెలుసుగా ఊరికే వెళ్లి చేయి కలుపు అదే ఎక్కువ ఒట్టి చేతి వెళ్తే నాకు అవమానంగా ఉండదు పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతున్నావు ఇది మాత్రం నీకు అవమానంగా లేదా పెన్ను మార్చుకోవటం కాదు ముందు నీ క్యారెక్టర్ మార్చుకో వెళ్దాం ఏం టెలిఫోన్ బిల్ కట్టమని డబ్బులు ఇచ్చాను కదా కట్టావా కట్టాను మావా చేతిలో ఏం లేదు పెళ్లి గిఫ్ట్ ఏం తీసుకుంటాం లేదా లేదు వాడు నేను బెస్ట్ ఫ్రెండ్స్ నేను గిఫ్ట్ తీసుకెళ్తే ఏంట్రా అంత పెద్దవాడు అయిపోయావా గిఫ్ట్ తెచ్చి నన్ను పరాయవాడిని చేస్తున్నావా అని వాడు ఫీల్ అవుతాడు జూలీకి వాడితే నాకు అంత ఫ్రెండ్షిప్ లేదు ఓహో అలాగా జాగ్రత్తగా వెళ్ళండి ఏంటి మా పరిగెత్తుకొస్తాను ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా ఒట్టు చేతులతో వెళ్తే ఏం బాగుంటుందిరా సొంత అన్నదమ్మిలో ఏమీ తీసుకెళ్లకుండా వెళ్తే మర్యాద ఇవ్వటం లేదు నువ్వేం చేస్తావంటే ఈ ఉంగరం తీసుకెళ్లి పెళ్లి గుడికి వద్దు మా తీసుకెళ్ళరా సరే తొందరగా వచ్చేయండి అలాగే ఇది వయసులో ఉన్న పిల్లల్ని మీరే అలా ఒంటరిగా పంపిస్తున్నారే పంపిస్తే ఏమైనా లేచిపోతారా లేకపోతే అలా అని కాదు ఆపోయా వాళ్ళు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగారు వాళ్ళ వయసుతో పాటు వాళ్ళ స్నేహం కూడా పెరిగింది అంతేగాని నువ్వు అనుకున్నట్టు వాళ్ళ మనసులో చెడు ఉద్దేశాలే లేవు అది కాదు నీ చెప్పొచ్చేది ఏమిటంటే ఆపోయా వాళ్ళని చూస్తుంటే నాకు తప్పుగా అనిపించడం లేదు నీకు తప్పుగా అనిపిస్తే ఈ ఊరు వదిలిపెట్టి పారిపో ఏంటంత పగలబడి నవ్వుతున్నారు అదేదో నాకు చెప్తే నేను అవుతానుగా మేము పెళ్లికి వెళ్ళామా అక్కడ తెలిసింది పెళ్లి కూతురు ఫాదర్ మా ఓల్ తెలుగు మాస్టర్ అని నమస్కారం నమస్కారం మాస్టర్ మీరు ఎవరు మేము సార్ మీ ఓల్డ్ స్టూడెంట్స్ నేను అశోకిత్ మీరా బాగున్నారా ఆ బాగున్నాం సార్ ఇందులో అంత నవ్వటానికి ఏముందో బాగుంది అని మీరు పెళ్ళికొడుకు ఫ్రెండ్స్ అండి అవునండి పెళ్ళికూతురు తండ్రి కూడా మాకు తెలుసండి నేను చిన్నప్పుడు ఆయన దగ్గరే చదువుకున్నాం చాలా మంచి మనిషి ఆయన మనసుకు తగ్గట్టే మంచి భార్య దొరికింది ఆయన భార్యని మీరెప్పుడు చేశారండి ఇప్పుడే డైనింగ్ హాల్లో ఎక్కడ చూసారు డైనింగ్ హాల్లో ఆ అప్పుడేమైంది ఆవిడని తీసుకెళ్లి చూపించావా ఒకటే గొడవలే ఆ బండావుడే మా మాస్టర్ గారు పెళ్ళం మరి ఆ సరసాలు ఆడినమ్మాయి ఎవరు ఆ ఇంటి పని మనిషి anna ఒక రోజు మీ వాడు అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈ విడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులాంటి భయం మాట్లాట్రా నీకు ఇంట్లో ఉండే అర్హత పోయింది ఈ క్షణం ఇంట్లోంచి పోరా వెళదావా మేమెక్కడికి ఈ ఇంట్లో నీకెంత హక్కుందో నాకు అంతే ఉంది తాత ఆస్తి మీద కొడుకులు కక్కు మన వాళ్ళకే ఆ పైన తాతకు తప్ప ఎవరికి నన్ను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమనే హక్కు లేదు ఇల్లు విడిచి వెళ్ళడం అంటూ జరిగితే అందరం బయటికి వెళ్ళాలి ఇల్లు అమ్మితే వచ్చిన డబ్బుని అందరం సమానంగా పంచుకోవాలి లేదా అందరం కలిసి ఇక్కడే ఉండాలి చెప్పండి ఏం చేద్దాం Bueno. Rajuli. Um.